వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము మొదటి పేతురు నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. దేవుని ఆత్మ మీ మీద నిలిచిచున్నాడు గనుక మీరు ధన్యులు. ఎప్పుడైతే దేవుని ఆత్మ మన మీద ఉంటాడో అప్పుడు మనము ధన్యులమని ఇక్కడ రాయబడుతూ ఉంది. దేవుని ఆత్మ మన మీద ఉంటాడు, దేవుని ఆత్మ మనలో ఉంటాడు, దేవుని ఆత్మ మనతో ఉంటాడు. దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు మనం ఎందుకు ధన్యులమని అంటే రెండు విషయాలు మనం చూద్దాం. రెండో దినవృత్తాంతములు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో, అప్పుడు దేవుని ఆత్మ యాజకుడగు యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదకి రాగా అతడు జనుల ఎదుట నిలవబడి, మీరందరూ యెహోవా ఆజ్ఞలు మీరుచున్నారు, మీరు వర్ధిల్లరు, మీరు యెహోవాను విసర్జించితిరి. ఇక్కడ మనం ఇంకా యెహో జెకర్యా మాట్లాడుతున్నట్లు మనం చూస్తాము. ఇక్కడ ఇక్కడ మనం దేని గురించి చెప్పొచ్చు అని అంటే, యాజకుడగు యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదకి ఎప్పుడైతే దేవుని ఆత్మ వచ్చిందో అప్పుడు జెకర్యా మాట్లాడడం ప్రారంభిస్తాడు. ఏం మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, దేవుడు దేవుని ఆత్మ ద్వారా జకర్యాకి ఏదైతే చెప్తూ ఉన్నాడో దాన్ని జెకర్యా మాట్లాడుతూ ఉన్నాడు. అని అంటే దేవుడు దేవుని గురించిన దేవుని గురించిన విషయాలు జెకర్యా ఇతరులకు పంచుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ మాట్లాడుతుంది ఎవరు? జెకర్యా కాదు, దేవుడే. దేవుని ఆత్మ జకర్యాలా ఉండి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మొదటిగా మనం ఏం చూడొచ్చు అని అంటే, దేవుడు ఏదైతే అనుకుంటున్నాడో, దేవుని గురించి దేవుడు ఏదైతే ఇతరులకి చెప్పాలనుకుంటున్నాడో, దేవుడు ఏదైతే తన ప్రజలకి చెప్పాలనుకుంటున్నాడో అది దేవుని ప్రజల ద్వారా, దేవుని యాజకుల ద్వారా, దేవుని సేవకుల ద్వారా దేవుడు ప్రజలకి దేవుడు ప్రజలకి చెప్పడానికి ఇష్టపడతాడు. అది ఎలాగో అని అంటే దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు అది జరుగుతుంది. అంటే మొట్టమొదటిగా దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు దేవుడు ఇతరులతో మాట్లాడడానికి దేవుని ఆత్మ ఉపయోగపడుతుంది. దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు దేవుని యొక్క దేవుని యొక్క విషయాలను మనం ఇతరులకు తెలియజేస్తాం. దేవుని యొక్క సువార్తను, దేవుడు ఎందుకు చనిపోయినాడు, ఎందుకు తిరిగి లేచినాడు, ఎందుకు మరలా రాబోతూ ఉన్నాడు, విషయాలన్నీ కూడా మనము దేవుని యొక్క ఆత్మ ఉన్నప్పుడు మనం ఇతరులకి బోధించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మాట్లాడేది మనము కాదు, దేవుని ఆత్మ మనలో ఉండి దేవుని యొక్క ప్రజలకు ఎవరైతే ఇంకా దేవుని యేసుప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదో వారికి మాట్లాడడానికి సహాయపడుతుంది. కాబట్టి మొట్టమొదటిగా ఏంటంటే దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు మనం ధన్యులము. ఎందుకు అనంటే దేవుడు మన ద్వారా తన యొక్క సువార్తను ప్రకటింప చేసుకుంటూ ఉన్నాడు. మనం అనుకుంటాం చాలా మనం అనుకుంటాం చాలా సార్లు, నేను దేవుని సువార్తను చేస్తూ దేవుని యొక్క నేను దేవుని పని చేస్తున్నానండి, దేవుని యొక్క బోధన నేను ప్రకటిస్తున్నా అనుకుంటాం. కానీ దేవుని ఆత్మ మనలో ఉండి దాన్ని జరిగిస్తూ ఉన్నాడు. రెండోదిగా మనం చూసినట్లయితే యూదా పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం, అట్టివారు ప్రకృతి సంబంధులు ప్రకృతి సంబంధులను ఆత్మ లేని వారునయ్యుండి భేదములు కలుగు చేయుచున్నారు. ఎప్పుడైతే దేవుని ఆత్మ మనలో ఉంటుందో భేదములు మన జీవితంలో ఉండవు. భేదములు ఇతరుల మధ్యలో భేదములు మనం కలిగించం. ఎప్పుడైతే దేవుని ఆత్మ మనలో ఉండదో ఇతరులకి భేదములను మనం కలిగిస్తూ ఉంటాం. అంటే ఇద్దరికి శత్రుత్వం పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అక్కడ ఒక అసమాధానము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు మనం ధన్యులం. ఎందుకనంటే సమాధానాన్ని మనం కోరుకుంటాం. కాబట్టి ఈ రెండు విషయాల్లో దేవుని ఆత్మ మన జీవితంలో ఉందా లేదా పరీక్షించుకోవాలి. మొదటిగా దేవుని ఆత్మ మన జీవితంలో ఉంటే మనం దేవుని యొక్క సువార్తను ఇతరులకు ప్రకటిస్తాం.
దేవుని యొక్క పనిని జరిగించడానికి మనం సహాయపడతాం. రెండోదిగా దేవుని ఆత్మ ఉంటే మనం సమాధానాన్ని కోరుకుంటాం కానీ భేదాలని కోరుకోం. కాబట్టి దేవుని ఆత్మ మనలో ఉంటాడు, దేవుని ఆత్మ మనతో ఉంటాడు, దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు ఈ రెండు విషయాలు కూడా మనం జరిగించడానికి, దేవుని యొక్క కార్యాన్ని జరిగించడానికి, ఆయన యొక్క రాజ్య స్థాపన జరిగించడానికి మనము సహాయపడేవారుగా ఉంటాం. ఎవరైతే దేవుని యొక్క ఆత్మ మీ జీవితంలో ఉందో మీరు ధన్యులు. ఎవరికైతే దేవుని ఆత్మ మీలో లేదో, ఇంకా ఎవరైతే దేవుని యొక్క ఆత్మను లేక భేదములు కలుగు చేస్తున్నారో, దేవుని యొక్క పని చేయలేకపోతున్నారో, ఈ రోజైనా దేవుని దగ్గరికి వచ్చి, ప్రభా మీ ఆత్మ నా మీద కుమ్మరించండి, మీ ఆత్మ నా నా మీద ఉండునట్లుగా సహాయం చేయండి అని అడిగినట్లయితే దేవుడు తన పరిశుద్ధాత్మను మీ మీదకి పంపించి ఆయన యొక్క పనిని మీ ద్వారా జరిగించును గాక. దేవుని దేవుని ఆత్మ మనకు అందరికీ కూడా తోడైండును గాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవ, ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీ ఆత్మ కలిగి ఉండి మేము మీ పని చేయడానికి మాకు సహాయం చేస్తున్నారండి. భేదములు లేకుండా సమాధానం కలిగించడానికి మాకు సహాయం చేస్తున్నామని వేడుకుంటూ ఈ దినం అంతట్లో కూడా మీ సహాయాన్ని కోరుకుంటూ ప్రార్థన ఆలకించే దేవుడిని స్తుతిస్తూ యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.